Corporation ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడమే లక్ష్యంగా పనిచేస్తామని కాంగ్రెస్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్ రావు అన్నారు. అసెంబ్లీ ఇన్ఛార్జ్గా నియమితులై మొట్టమొదటిసారిగా karimnagar కు రావడంతో కాంగ్రెస్ శ్రేణులు ఘనస్వాగతం పలికాయి. అలుగునూరు చౌరస్తా, ఎన్టీఆర్ విగ్రహం, కమాన్ చౌరస్తా, తెలంగాణ చౌక్ వద్ద బాణసంచా కాల్చుతూ భారీ ర్యాలీగా తరలివచ్చారు. అనంతరం వెలిచాల రాజేందర్ రావుకు గజమాలతో సత్కరించారు. కాంగ్రెస్ నాయకులమంతా సమిష్టిగా రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో విజయ ఢంకా మోగిస్తామని తెలిపారు. తమ మధ్య ఎలాంటి భేషజాలు లేవని స్పష్టం చేశారు. నగర అభివృద్ధి కోసం ప్రత్యేక మేనిఫెస్టోను రూపొందించారని పేర్కొన్నారు. మేనిఫెస్టోను ఒక భగవద్గీతలాగా భావిస్తూ karimnagar నగరాన్ని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ బీజేపీ ఆటలు ఇక సాగనివ్వమని, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో SUDA chairman Komatireddy Narender Reddy, urban D C C అధ్యక్షుడు వైద్యులు అంజన్ కుమార్, ఆర్టీఏ మెంబర్ పడాల రాహుల్, మాజీ ఎమ్మెల్యేలు ఆరెపల్లి మోహన్, కోడూరి సత్యనారాయణ గౌడ్, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను మా తండ్రి గారు జగపతిరావు గారు ఉన్న ఉన్నప్పుడు ఎలక్షన్స్ కొట్లాడినప్పుడు చాలా యాక్టివ్గా పాలిటిక్స్లో ఆయనతో పాటు నియోజకవర్గంలో తిరిగేటోన్ని, నియోజకవర్గ సమస్యలు మొత్తము తెలుసుకొని పరిష్కారాలు చేసేవాడిని. సో కాబట్టి నాకు ఇక్కడ ఏదైతే ఉందో హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఈ పట్టణం గురించి టోటల్గా అవగాహన ఉంది. నేను మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ లాంగ్ బ్యాక్ మా ఫాదర్, నేను పీజీ చేసేటప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, నేనే మున్సిపల్ చైర్మన్ అయితే బాగుండు అని. నలభై ఏళ్ళ కింద, నేను ఇరవై ఒక్క సంవత్సరాల వయసు అయితే యూత్ కాంగ్రెస్లో ఉంటిని. యూత్ కాంగ్రెస్లో చాలా యాక్టివ్గా ఉండేటోని. నేను మున్సిపల్ చైర్మన్ అయితే నాన్న అని అన్నా. మున్సిపల్ చైర్మన్ అంటే ఫాదర్ ఆఫ్ the సిటీరా, నువ్వు పాలుగారుతున్నాయి, నీతో ఏమవుతుందిరా అని అన్నాడు.
మున్సిపల్ ఎన్నికల్లో గత పది సంవత్సరాలుగా మరి నియంత పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినాం. గత రెండు సంవత్సరాలుగా అభివృద్ధి సంక్షేమం దిశగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎన్నో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిపిస్తూ ఈరోజు ప్రజల్లో మొన్నటి సర్పంచ్ ఎలక్షన్లతో పాటు మరి విజయ డంకా మోగించడానికి మేమంతా కలిసికట్టుగా పనిచేసాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్పొరేషన్పై కాంగ్రెస్ జెండా ఎగరేయడానికి శాయశక్తుల ఎవరి శక్తి యుక్తులు ఎన్ని ఉంటాయి అన్ని రకాలుగా మరి తప్పకుండా మున్సిపల్ కార్పొరేషన్పై కాంగ్రెస్ జెండా ఎగరేయడానికి కృషి చేస్తామని తెలియజేస్తూ.